ఒక ఆవిడ వచ్చి అమాయకంగా యావండి అక్కడ ఒక కొబ్బరికాయ కొట్టేవండి అది కుళ్ళిపోయిందండి ఎక్కడ కొట్టేవండి ఇది కూడా కుళ్ళిపోయింది ఏం చేయమంటారు ఏం చెప్పాలో చెప్పండి మీరు ఎవరైనా నాకు జాలీసింది నిజంగా పెద్ద వయస్సు ఆవిడ ఏదో మనసులో శంఖం ఉంది అంటే పాపం ఆవిడకి బెంగ ఏమిటంటే ఈ కొబ్బరికాయ కుళ్ళిపోవడం అనేది మనకి జరగబోయే అశుభానికి ఏమైనా సూచనేమో ఏమో ఎంత గుడ్డి నమ్మకం అంటే మన జీవితం ఇంత చేస్తే కొబ్బరికాయమే ఆధారపడి ఉందా ఇక్కడే ఎందుకు అని ఆలోచించాలి కొబ్బరికాయ కొళ్ళిపోవడానికి నీ జీవితం కొళ్ళిపోవడానికి సంబంధం ఏంటి ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు పైగా మనం కొట్లో కొనేటప్పుడు దేవుడి కోసం అంటే మంచి కొబ్బరికాయ కొంటాం కానీ కుళ్ళిపోయింది కొనమే మనం కావాలనే చిత్తశుద్ధితో దేవుడికి మంచి కొబ్బరికాయ కొట్టాలని మనం ప్రయత్నం చేసినప్పుడు అదేదో అనుకోకుండా లోపల మనం మనమేం చేస్తామండి అది అమ్మేవాడికి తెలుసా మనకు తెలుసా అలాగనే అవ్వండి దేవుడికి తెలుసు కదండి నా చేతికి మంచి కొబ్బరికాయ ఇచ్చేలా చేయిచ్చు కదండి దేవుడికి వేరే పని ఏమి లేదా నీకు కొబ్బరికాయ లెక్కెట్టుకుంటూ కూర్చుంటాడా అంచేతను మనం ఈ ఎందుకు అన్న ప్రశ్న వేస్తే ఈ ఆలోచన పక్కకి వెళ్ళిపో